పరిస్థితి మనల్ని మలిచే నిజం. పరిస్థితి ఈ ఒక్క మాట మన జీవితం మొత్తం మార్చే శక్తి కలిగి ఉంటుంది. మనిషి ఎలా ఉంటాడో కాదు, పరిస్థితి అతన్ని ఎలా మార్చిందో అదే అసలు కథ. ఒక మనిషి నవ్వుతూ కనిపిస్తాడు, కానీ ఆ నవ్వు వెనక ఉన్న పరిస్థితి ఎవరికీ తెలియదు. ఒక మనిషి కోపంగా ప్రవర్తిస్తాడు, కోపంగా ఉంటాడు, కానీ ఆ కోపానికి కారణమైన పరిస్థితిని ఎవరు అడగరు. పరిస్థితి అనేది మనం కోరుకొని తెచ్చుకునేది కాదు, కానీ మన జీవితంలోకి వస్తుంది. అది మనల్ని పరీక్షించటానికి కాదు, మన బలాన్ని బయటకు తీసుకురావటానికి. కొన్ని పరిస్థితులు మనల్ని నిశ్శబ్దంగా మార్చేస్తాయి. మాటలు తగ్గిపోతాయి, నవ్వులు ఆగిపోతాయి, నమ్మకం కూడా కొంచెం కొంచెం తగ్గిపోతుంది. అయినా మనం బయటకు మాత్రం బలంగా కనిపిస్తాం. ఎందుకంటే పరిస్థితి నేర్పిన మొదటి పాఠం అదే: బాధను బయటకు చూపించకూడదు, వ్యక్తపరచకూడదు. పరిస్థితి చెడుగా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళ నిజమైన రూపం బయట పడుతుంది. ఎవరు మనతో ఉంటారు, ఎవరు మాటల వరకే ఉంటారు, ఎవరు పూర్తిగా దూరమవుతారు, అవి పరిస్థితిని చూపిస్తుంది. అందుకే పరిస్థితి బాధ ఇచ్చిన అతి పెద్ద గురువు అన్ని పరిస్థితి చూపిస్తుంది. కొన్ని పరిస్థితులు మనల్ని ఒంటరిగా చేస్తాయి. కానీ అదే ఒంటరితనం మనల్ని మనతో మనం మాట్లాడుకునేలా చేస్తుంది. అప్పుడే మనకు అర్థమవుతుంది, మనకు నిజంగా ఏం కావాలో, ఎవరిపై ఆధారపడాలో, ఎవరిని వదిలేయాలో. పరిస్థితి ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కష్టంగా ఉన్న పరిస్థితి రేపు మనకు ఒక కథ అవుతుంది, ఒక పాఠం అవుతుంది, ఒక బలం అవుతుంది, ఒక ధైర్యం అవుతుంది. పరిస్థితి మనల్ని కింద పడేస్తే, అదే పరిస్థితి మళ్ళీ లెగటం కూడా నేర్పిస్తుంది. పరిస్థితి మనల్ని నిశ్శబ్దంగా చేస్తే, అదే పరిస్థితి కొన్ని సందర్భాల్లో మాట్లాడేలాగా చేస్తుంది. కాబట్టి పరిస్థితిని నిందించకండి, దాని అర్థం తెలుసుకోండి. ఎందుకంటే పరిస్థితి మన శత్రువు కాదు, మనల్ని మలిచే నిజమైన శిల్పి.
ఈరోజు మీరు ఎదుర్కొంటున్న పరిస్థితి మీకు భారంగా అనిపించవచ్చు. కానీ రేపు అదే పరిస్థితి మీరు ఎంత బలంగా మారారో చెప్పే గుర్తు అవుతుంది. పరిస్థితిని భరించటం కాదు, పరిస్థితిని అర్థం చేసుకోండి. పరిస్థితిని బట్టి నేర్చుకోండి.